ఏం పేరు బ్రదర్ నీ పేరు?
కిరణ్ యాదవ్, బురవండ.
కిరణ్ యాదవ్. ఎక్కడి నుంచి వచ్చినావు? ఏం చెప్పిండు సార్ లోపల?
సార్ ఏం చెప్పిండంటే <clears throat> ఇప్పటి నుంచి congress party చేసే అరాచకాలన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రజల మధ్యలో తీసుకెళ్ళాలి, ప్రజల తరపున ఉండి కొట్లాడాలి, ప్రజల గొంతై కొట్లాడాలి. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పంపించినా, ఆ రోజు ఉద్యమం టైంలో ఎంతోమంది ప్రాణాలను అర్పించి telangana తెచ్చుకున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా telangana ని కాపాడుకునే బాధ్యత మన పైన ఉందని చెప్పి కేసీఆర్ కేసీఆర్ గారి ఆదేశాలుగా కేటీఆర్ గారు ఈరోజు ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తకి, బీఆర్ఎస్ నాయకులకి చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు telangana తెచ్చుకొని మనం telangana తెచ్చుకున్నాం, కానీ telangana విద్యార్థులకు, telangana ప్రజలకు, telangana రైతులకు స్వాతంత్రం కోల్పోయారు. మళ్ళీ ఇది ఒక నియంత్రిత పాలన. అంతేకాకుండా telangana లో మళ్ళీ ఇది ఢిల్లీ పాలన. దానివల్ల ఈరోజు ఏం జరుగుతుందంటే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా telangana కి దక్కాల్సిన సొమ్ము, telangana కి దక్కాల్సిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఢిల్లీకి దోచిపెడుతున్నారు. ఇన్ని రోజులు కూడా జరిగిన ప్రతి ఒక్కటి కూడా ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో ప్రతి ఒక్కటిని పక్కన పెట్టేసి ఈరోజు ఏదో కొత్త అభివృద్ధి పనులు చేయడానికి మళ్ళీ అప్పులు చేసుకొచ్చి మళ్ళీ telangana ని అప్పులోకి తోసే విధంగా ఈరోజు congress గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది.
రైట్. ఇప్పుడు విజయోత్సవ అది చేస్తూ ఉన్నారు, వన్ ఇయర్ అయిపోయింది, మేము అన్నీ చేసినామని చెప్పేసి ఎట్లా ఉంది మరి? అన్ని బాగానే ఉందా పరిపాలన?
వన్ ఇయర్ వన్ ఇయర్ ఏం చేసిర్రు? ఇంతకు వాళ్ళు ఏం చేసిర్రు ఏం చేసిర్రు చెప్పాలి కదా. పోనీ ఆరు గ్యారంటీలు అమలు పరిచిరా, లేదంటే telangana ప్రజలకు ఏదైనా మేలు చేసిరా, కొత్త ఇన్వెస్ట్మెంట్లు ఏమైనా వచ్చినాయా, కొత్త జాబ్లు ఏమైనా ఇచ్చిరా, కొత్త జాబ్లు ఇచ్చిరా అని చెప్పండి అన్న. రెండు లక్షల జాబ్లు ఇస్తా అని చెప్పారు. ఇవన్నీ పక్కకు పెడితే వీళ్ళు congress party ఎప్పుడైతే telangana లో గవర్నమెంట్ ఫామ్ చేసిందో అప్పటి నుంచి telangana కు పట్టుకున్న దరిద్రం ఏంది మేము చెప్పాలంటే ఎంతోమంది రైతులు చనిపోయారు. ఎంతో ఆ రోజు telangana ఉద్యమం టైంలో ఎంతోమంది రైతులు చనిపోయారు అంటే ఆ రోజు telangana తెచ్చుకోవడానికి వాళ్ళ ప్రాణాలు అర్పించిండు. కానీ ఈరోజు telangana వచ్చిన తర్వాత government form Congress government form చేసిన తర్వాత ఈరోజు రైతులు ప్రాణాలు కోల్పోయారు అంటే దేనికోసం కోల్పోయారు? దేనికోసం కోల్పోయారు? తెచ్చుకున్న telangana లో రైతులకే రైతులకే ఈరోజు congress party నష్టం చేస్తుందని చెప్పి వాళ్ళకి ఎటువంటి మద్దతు ధర కూడా ఇచ్చే పరిస్థితిలో ఈరోజు congress party లేదు. కాబట్టి రైతు అన్న సంవత్సరం రైతు ఒక సంవత్సరం కష్టపడితే ఆయనకు ఆ పంట పైన ఒక ఎకరం పైన ముప్పై ఇరవై నుంచి ముప్పై వేలు మిగులుతాయి. ఆ యొక్క మద్దతు ధర కూడా ఈరోజు congress party ఇవ్వలేకపోతుందంటే మన రాష్ట్రం ఎలాంటి దరిద్రపు సిచ్యువేషన్లు ఉందో మనం తెలుసుకోగలుగుతాం. ఇంత అంతేకాకుండా మన రాష్ట్రం ఒక ఆదాయం తగ్గిపోయింది congress గవర్నమెంట్ రాగానే. అది కాంగ్
రైట్. హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ పరిస్థితి ఏంది?
హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ, ఇప్పుడు మనం హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ దాన్ని గ్లోబల్ గ్లోబల్ ప్లాట్ఫామ్లల్లా ఫస్ట్ ఆయన దావోస్ పోయినప్పుడే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసేసిండు. ఎందుకంటే ఆయనకు వచ్చిన ఫ్లూయెంట్ ఇంగ్లీష్ వల్ల, దానివల్లనే ఫస్ట్ మనకు హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ పడిపోయింది. ఇంకోటి ఈ formula రేస్ ఆపేసిండు. ఇంకోటి రాష్ట్రంలో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తే రాష్ట్రంలో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తే దానివల్ల ఉద్యోగాలు క్రియేట్ అయితే హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ పెరుగుతుండే. ఆయన ఏదో రియల్ ఎస్టేట్, అసలు ఆయనకి రియల్ ఎస్టేట్ తప్ప వేరేది ఏం తెలియనట్టుంది. ఆయన ఏం గవర్నమెంట్ ఎందుకు ఫామ్ చేసినావు, సీఎం ఎందుకైనా అంటే రియల్ ఎస్టేట్ పెంచుతా అంటే రియల్ ఎస్టేట్ ఒక రంగం ఒక్కటి పెరిగితే telangana అభివృద్ధి చెందినట్ట.
అంటే మరి రియల్ ఎస్టేట్ కూడా పెరుగుతలేదు కదా Real estate reality
real estate already అన్న దాదాపు ముప్పై ఐదు వేల ముప్పై ఐదు లక్షల మంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో లేబర్స్ ఉన్నారు.
అవును.
ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ హైడ్రా ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి భయ కన్స్ట్రక్షన్ కంపెనీ ఓనర్లు భయభ్రాంతులకు గురై కన్స్ట్రక్షన్ ఎక్కడో అక్కడ ఆపుకొని కూర్చున్నారు.
ఉమ్.
దానివల్ల ముప్పై ఐదు లక్షల మంది ఎవరైతే లేబర్లు ఉన్నారో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకి జాబులు లేకుండా పోయినాయి, వాళ్ళకి డబ్బులు లేకుండా పోయినాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం అప్పటికే కన్స్ట్రక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి, రియల్ ఎస్టేట్ దెబ్బతినిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇంకా ఏం రియల్ ఎస్టేట్ పెరుగుతుందో చెప్పండి ఒకసారి.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ని గ్రేటర్ జిహెచ్ఎంసీని దాన్ని తీసుకొని జీసీసీ చేస్తాడంట, గ్రేటర్ సిటీ కార్పొరేషన్ చేస్తాడంట.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు six hundred six hundred and twenty five kilo kilometer square like boundaries ఉండే మన హైదరాబాద్, దాన్ని టూ థౌజండ్ స్క్వేర్ కిలోమీటర్స్ బౌండరీగా పెంచుతా అని చెప్పిండు.
ఉమ్.
దానివల్ల రియల్ ఎస్టేట్ పెరుగుతుందా అన్న ఏమన్నా?
ఉమ్.
దానివల్ల రియల్ ఎస్టేట్ ఏమైనా పెరుగుతుందా? ఈయన ఒకసారి ఐడియాలజీ చూడాలి ఒకసారి. మన రాష్ట్రాన్ని నాశనం చేస్తుండా లేకపోతే అభివృద్ధి చేస్తుండా? ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్తే ప్రజలు చెప్తారు కదా, అటు రైతులను అడిగితే అదే చెప్తున్నారు, రైతుల కష్టాలు ఉన్నాయి, విద్యార్థుల కష్టాలు ఉన్నాయి, నిరుద్యోగుల కష్టాలు ఉన్నాయి. ఈరోజు ప్రజలకు కూడా కష్టాలు వచ్చినాయి.
వచ్చేసినాయా? ఏంది మరి పరిస్థితి? ఇట్లే కొనసాగితే ఏంది రాష్ట్రం పరిస్థితి?
రాష్ట్రం పరిస్థితి ఏముందన్న, ఇట్లనే రాష్ట్రము కొనసాగిందనుకో రాష్ట్రము అప్పులలో మునిగిపోతుంది, అప్పులలో మునిగిపోతుంది. ఫస్ట్ ఏంటంటే వీళ్ళు ఏదో కుంభకోణం చేద్దామని చెప్పి గవర్నమెంట్ ఫామ్ చేసారు. ఏదో ప్రజల కోసం వీళ్ళు గవర్నమెంట్ ఏం ఫామ్ చేయలేదు, కుంభకోణం చేద్దామని చెప్పి వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసారు. cm revanth reddy ఆయన ఒక్కటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్న ఐదు సంవత్సరాలలో ఎంత అయితే అంత telangana దోచుకోవాలి.
ఉమ్.
దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే క్లియర్గా ఆయన బామ్మార్దికి ఆయన బామ్మార్దికి అమృత అమృత్ టెండర్స్లో పదకొండు వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు.
ఉమ్.
అంటే టూ క్రోర్స్ టర్న్ ఓవర్గా అంది, పదకొండు వందల కోట్ల టర్న్ ఓవర్ లైక్ ప్రాజెక్ట్ ఎట్లా ఇస్తాడన్న, ఎట్లా ఇస్తాడు ఆయన?
ఉమ్.
అంతేకాకుండా మళ్ళీ అల్లునికి అన్నకి, అంటే ఇప్పుడు తె telangana ప్రజల సొమ్ము అంతా ఎక్కడ పోతుంది?
ఉమ్.
ఒక కుటుంబం చేతులకు పోతుందా లేకపోతే telangana ప్రజల సొమ్ము అంతా telangana డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడుతున్నట్టు ఉందా?
ఉమ్.
అంతే కదన్న. ఇప్పుడు మూసీ నది మూసీ నది ఏం అవసరం ఉందన్న లక్ష యాభై వేల కోట్లు పెట్టడం ఏం అవసరం ఉంది చెప్పు? లక్ష యాభై వేల కోట్లు నువ్వు మూసీ నదిలో పెడుతున్నావు అంటే దానివల్ల జరిగే ప్రజలకు ఏం జరుగుతుంది ప్రయోజనాలు చెప్పాలి కదా. ఈరోజు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండంటే ఆయన దానివల్ల పదిహేడు లక్షల ఎకరాలకి ఈరోజు నీళ్ళు వస్తున్నాయి. అదే మూసికి నువ్వు లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నావు కదా, దానివల్ల జరిగే ప్రయోజనాలు ఏందో ప్రజలకు చెప్పు. ఒకవేళ దానివల్ల దీనికంటే ఎక్కువ నువ్వు ప్రజల ప్రయోజనాలు వస్తున్నాయంటే ప్రజలు తప్పకుండా నీకు సహకరిస్తారు.
ఉమ్.